అందరికీ నమస్కారం. KTR కి జైలు శిక్ష, తీవ్ర షాక్లో కుటుంబం. ఈ విషయాలను తెలుసుకుని వీడియో మీరు కంప్లీట్ గా చూడండి. అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. అదేవిధంగా చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి రీచ్ చేయడం అవుతాం. ఇంక లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్, దమ్ముంటే అరెస్ట్ చేసుకోండి. గత కొన్ని రోజులుగా కేటీఆర్ కొడుతున్న డైలాగ్ ఇదే. మా లీడర్ను అరెస్ట్ చేస్తే రాష్ట్రం అగ్నిగుండమే అని బీఆర్ఎస్ నేతలు డైలాగులు. అసలు ఎవరు ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా? ఫార్ములా ఈ రేసింగ్ మనీ ట్రాన్స్ఫర్లో ఆఫీసర్లది తప్పులేదు, అన్ని నేనే చేసినా నాదే బాధ్యత అంటున్న కేటీఆర్ కు తప్పొప్పుల గురించి తెలీదా అన్నది ఇప్పుడు వస్తున్న ప్రశ్న. ఫార్ములా ఈ రేస్ పై దర్యాప్తు చేసుకోవచ్చని గవర్నర్ ఆమోదించడంతో కథలో వేగం పెరిగింది. అయితే దీంతో గులాబీ లీడర్లు గుండెలు రైలు పెరుగుతున్నాయి. కేసీఆర్ నమోదు అవుతుందనుకుంటే ఎవరైనా డిఫెండ్ చేసుకునే ప్రయత్నం చేస్తారు కానీ కేటీఆర్ మాత్రం దమ్ముంటే అరెస్ట్ చేస్తే చేసుకోండి, ఏమవుతుంది, జైలుకి వెళ్ళి యోగా చేసి స్లిమ్గా అవుతా, ఫిట్ అయ్యి వస్తా, పాదయాత్ర చేస్తా అంటున్నారు. నిజానికి ఆర్బీఐ అనుమతి తీసుకోకుండా మనీ ట్రాన్స్ఫర్ చేయడం తప్పు అని మాజీ మంత్రి తెలిసే ఎలా మాట్లాడుతున్నారా అన్న ప్రశ్నలు వస్తున్నాయి. పైగా ఫార్ములా ఈ రేసులో అధికారులది ఏ తప్పు లేదు, అంతా నాదే బాధ్యత అంటున్నారు. అంతే తప్ప అందులో ఎలాంటి తప్పు లేదని మాత్రం అంతే ధైర్యంగా చెప్పలేకపోతున్నారు. చూసారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే కేటీఆర్ కు జైలు శిక్ష పడే అవకాశం ఉందని చెప్పేసి చాలా మంది చెప్తా ఉన్నారు. ఫ్రెండ్స్, ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank for watching friends.